Hi guys, welcome to our channel. ఈరోజు మనం ఎంతో రుచికరమైన avakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టంగా తింటారు. పక్కా కొలతలతో సంవత్సరాల పాటు నిల్వ ఉండే పచ్చడి ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే మీకు బూజు పట్టడం కానీ పచ్చడి పాడవడం కానీ ఏమీ ఉండదు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మార్కెట్లో మనకి పచ్చడి కాయలు అంటే దొరుకుతాయి అన్నమాట. అవి చాలా పుల్లగా ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. వాటిని చూస్ చేసుకొని తీసుకోండి. ఇవి అక్కడే మీరు కట్ చేయించుకొని తెచ్చుకోండి, లేకపోతే ఆ టెంకి అనేది మనకి ఇంట్లో కట్ చేసుకోవడానికి కుదరదు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేను పావుసేరు గ్లాస్ తీసుకున్నాను. ఈ పావుసేరు గ్లాస్తో నేను కొట్టించిన సైజు ముక్కలు నాకు 3 గ్లాసులు వస్తాయి. ఈ విధంగా 3 గ్లాసుల కొలతలు తీసుకున్న తర్వాత మీడియం సైజ్ ఆవాలు ఉంటాయి కదా, వాటిని ఒకసారి ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలి. ఆ పొడిని మనం ఒక 2.5 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఆవ పొడి అంటే ఆవాలతో వచ్చిన పొడి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఇప్పుడు మనం మెంతులు కూడా డీప్ ఫ్రై చేసుకొని వాటిని ఈ విధంగా పొడి చేసుకొని జల్లించుకోవాలి. ఇవి 1.5 స్పూన్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువైతే కనుక చట్నీ అనేది చేదుగా ఉంటుంది. సో అందుకని మనం స్పూనున్నర మాత్రమే వేసుకుంటున్నాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక 50 గ్రాములు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకున్నా. అలాగే ఒక 100 గ్రాములు వెల్లుల్లిపాయల్ని ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే చట్నీ తినేటప్పుడు చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ఈ వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవడం ద్వారా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి కూడా ఈ వెల్లుల్లిపాయ ఎంతో మంచిదన్నమాట. ఇది యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్, మీడియం సైజ్ టీ గ్లాస్తో సాల్ట్ 1 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడే ఎక్కువ వేసుకుంటే ఆ ఉప్పు మొత్తం పట్టేసి ముక్క ఉప్పుగా అయిపోతుంది. అందుకని వీలైనంత వరకు కొంచెం సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. నేను మాత్రం చిన్న టీ గ్లాస్ వేసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే సాల్ట్ ఒక గ్లాస్ వేసుకున్నానో అదే గ్లాస్తో 2 గ్లాస్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం మనం తక్కువ తినే వాళ్ళకైనా ఎక్కువ తినే వాళ్ళకైనా సరిపోతుందన్నమాట. ఈ గ్లాస్తో వేసుకుంటే 2 గ్లాస్ వేసుకుందాం.
వేసుకొని మొత్తం ఒకసారి ముక్కకి మొత్తం పట్టేటట్టుగా కలుపుకోవాలి కింద నుండి మొత్తం. ఈ పచ్చడి చేసేటప్పుడు ఎంతో ఓపికగా నిదానంగా చేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవడం ద్వారా ఏంటంటే మనకి ప్రతి ముక్కకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే వెల్లుల్లిపాయ కూడా మనం గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి అది మొత్తం కలవడానికి వీలవుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను శనగ నూనె తీసుకున్నాను. కావాలంటే పప్పు నూనె కూడా ఈ పచ్చడికి వాడుకోవచ్చు, కానీ శనగ నూనె మాత్రమే ఈ చట్నీకి చాలా మంచి టేస్ట్ని తెప్పిస్తుంది. సగం గ్లాస్ ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇది మనం పావుసేరు గ్లాస్తో కలుపుకుంటున్నాం కాబట్టి సరిపోకుండా ఉంటుందేమో అనుకుంటారు, కానీ మీకు ఈ ఆయిల్ మూడో రోజు మాత్రం పైకి తేలుతుంది, అంటే మీకు కరెక్ట్గా సరిపోయింది అని అర్థం. ఇంకో సగం కూడా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు ఏంటంటే మనం ఎక్కడా గడ్డలు లేకుండా మొత్తం ఈవెన్గా ఉండేటట్టు కలుపుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పచ్చడిని నిల్వ ఉంచడానికి జాడీల్లో కానీ లేదా గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ బాక్సుల్లో కానీ నిల్వ ఉంచుకోవాలి. లేదంటే స్టీల్ బాక్స్లో పెడితే ఇది ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి బాక్స్లో తుప్పు పట్టి చట్నీ పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని ప్లాస్టిక్ బాక్సులు ప్రిఫర్ చేయండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని మొత్తం అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత మీకు చూడండి, ఇప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ అనేది లేదు, మొత్తం ఈ విధంగా ఉంది కదా. కరెక్ట్గా మీరు మూడో రోజు బాక్స్ కనుక ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ మొత్తం పైకి తేలి చట్నీ అనేది చాలా బాగుంటుంది. మీకు కనుక ఉప్పు సరిపోలేదనుకోండి, నూనె పైన మీకు నురగలు అనేవి వస్తాయి. అప్పుడు మళ్ళీ ఆ చట్నీ మొత్తాన్ని తీసుకొని ఒక పెద్ద పాత్రలో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీని ఎక్కువ శాతం ఎక్కువ తిరిగే ప్లేస్లో కాకుండా ఎక్కడైనా పైన ప్లేస్లో పెట్టుకొని ఉంచండి. 3 డేస్ తర్వాత చట్నీ బాక్స్ ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూడండి, మనం పోసుకున్న పావుసేరు గ్లాస్ నూనె ఈ విధంగా మొత్తం తేలి ఉంటుంది. మీకు కనుక సాల్ట్ సరిపోతే ఈ నూనె పైన మీకు బుడగలు బుడగలుగా వస్తుందన్నమాట. సో మనకి రాలేదు కాబట్టి ఉప్పు సరిపోయింది.
ఆయిల్ సరిపోయింది. ఇది కలుపుకునేటప్పుడు వచ్చే సువాసన చాలా బాగుంది. ఈ చట్నీ అనేది హెల్త్కి చాలా మంచిది అని చెప్పి రీసెంట్గా సైంటిస్టులు కూడా చెప్పారు. ఒకసారి మీరు కావాలంటే నెట్లో కొట్టి చూడండి. ఈ విధంగా చట్నీ మొత్తాన్ని పైనుండి కింద వరకు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు కావాలి అనుకుంటే ఒక చిన్న బాక్స్లోకి మీరు సర్వ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకేసారి వాడకుండా చిన్న చిన్న బాక్స్లోకి తీసుకొని యూజ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఈ చట్నీ అనేది వస్తుంది. ఎంతో నోరూరించే మామిడికాయ పచ్చడి రెడీ. ఫస్ట్ టైం చట్నీ పట్టే వాళ్ళు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇదే టిప్స్తో మీరు కూడా మీ ఇంట్లో తయారు చేయండి. ఈ ఆవకాయ పచ్చడిలో వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. పుల్ల పుల్లని మామిడికాయ పచ్చడి మీరు కూడా తినండి, ఎంజాయ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.